కీర్తనల గ్రంథము 6వ కీర్తన 7వ చరణములో కొంతమంది కన్నులు ఎప్పుడు మందగిస్తాయి అంటే విచారంగా ఉంటే కూడా కళ్ళు కనబడవట. జాగ్రత్త. ఏ విషయాలు మిమ్మల్ని ఎల్లప్పుడూ విచారంగా ఉంచుతున్నాయో బైబిల్ చెప్తుంది. మనము విచారించడం వలన, దానిని మరొక మాటలో చింతించడం వలన మన సమస్యను కొంచెమైనా తగ్గించుకోగలమా? మన సమస్యను కొంచెమైనా తగ్గించుకోగలిగితే ఆ విచారం మనందరం వ్యక్తం చేద్దాం. కాదు, విచారము చింత మన సమస్యలను పరిష్కరించకపోగా దాన్ని మరింత పెంచుతుంది అని బైబిల్ చెప్తుంది. విచారము చేత కళ్ళు ఏమవుతాయి? మందమవుతాయి. ఇంకొక మాట ఉంది, ఇది చాలా ప్రాముఖ్యమైన మాట. 73వ కీర్తన 7వ చరణంలో ఇక్కడ ఏమైందట? కళ్ళు కొవ్వు చేత మెరకబారిపోయాయి. అంటే మెరకైనవి అంటే ఏమైంది? కళ్ళకు పొరలు వచ్చి పడ్డాయి. తద్వారా కళ్ళు మనకు కనపడకుండా పోతున్నాయి. ఒకవేళ ఎవరికైనా కళ్ళు పొరలు ఎక్కువ అవుతుంది అని కనుక అనిపించి డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాలనుకుంటే ముందు కొవ్వును కరిగించుకోండి, తర్వాత కళ్ళ డాక్టర్ దగ్గరికి వెళ్ళండి. అర్థమైందా? సో కొన్నిసార్లు మన కళ్ళు ఇబ్బందికరంగా తయారవడానికి కారణం క్రొవ్వు కూడా కారణమట.